Welcome to SR Smart Studies. ఈరోజు ఈనాడులో ఉన్నటువంటి DSC గురించి న్యూస్ చూద్దాం. DSC సిలబస్ రోడ్ మ్యాప్ని ప్రకటించాలి అని హెడ్లైన్గా ఇచ్చారు. పీడీఎఫ్ MLC లు I Venkateswararao, Lakshmanarao demand. Eenadu Amaravati. DSC నోటిఫికేషన్కు సంబంధించిన రోడ్ మ్యాప్, సిలబస్, వయోపరిమితి వివరాలను ప్రభుత్వం వెల్లడించాలని పీడీఎఫ్ MLC లు I Venkateswararao, Lakshmanarao demand చేశారు. ఇంటర్ కళాశాలలో గత ప్రభుత్వం నిలిపివేసిన మధ్యాహ్న భోజన పథకాన్ని తిరిగి పునరుద్ధరించాలని కోరారు. అసెంబ్లీ ప్రాంగణంలోని మీడియా పాయింట్ వద్ద బుధవారం వారు విలేకరులతో మాట్లాడారు. నాడు నేడు రెండో దశ పనులను పూర్తి చేయాలి. ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులు కల్పించాలి. బుడమేరు వరదలకు ఆక్రమణలే ప్రధాన కారణం. దానిపైన ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయాలి అని వెంకటేశ్వర్లు అన్నారు. శ్రీకాకుళం, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం, శ్రీకాకుళం, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం జిల్లాల్లో ఎస్జిటి పోస్టుల సంఖ్య పెంచాలని లక్ష్మణ్ రావు గారు డిమాండ్ చేశారు. ఇప్పటికే టెట్ పరీక్ష నిర్వహించారు. ఫలితాలు కూడా వచ్చాయి. సుమారు 4 లక్షల మంది అభ్యర్థులు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని అధికారులు రోడ్ మ్యాప్ను సిద్ధం చేయాలి. ఎస్సీ వర్గీకరణ జరిగాక DSC నోటిఫికేషన్ ఉంటుందంటున్నారు. దీనిపైన స్పష్టత ఇవ్వాలి అని లక్ష్మణరావు గారు డిమాండ్ చేశారు. DSC సిలబస్ని ముందుగా విడుదల చేయాలి. DSC నిర్వహణకు కొంత సమయం పట్టే అవకాశం ఉన్నందున అభ్యర్థుల సన్నద్ధత కోసం ముందుగా సిలబస్ను విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. మరొక వారం రోజుల్లో DSC సిలబస్ను విడుదల చేయనుంది. సిలబస్ను ముందుగా విడుదల చేయాలని మంత్రి నారా లోకేష్కు MLC లు వేపాడ చిరంజీవి గారు, కంచర్ల శ్రీకాంత్, భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి వినతిపత్రం సమర్పించారు. కానిస్టేబుల్ దేహదారుఢ్య పరీక్షల దరఖాస్తు గడువు పొడిగింపు. సాక్షి అమరావతిలో వేసిన న్యూస్. పోలీస్ కానిస్టేబుల్ పోస్టుల అభ్యర్థుల దేహదారుఢ్య పరీక్షలకు స్టేజ్ 2 దరఖాస్తు గడువుని ఈ నెల 28 వరకు పోలీసు నియామక మండలి పొడిగించింది. గతంలో ఈ నెల 21లోగా దరఖాస్తు చేసుకోవాలని పేర్కొంది. కాగా ఆ గడువును ఈ నెల 28 సాయంత్రం 5 గంటల వరకు పొడిగించినట్లుగా SLPRB బుధవారం ఒక ప్రకటనలో తెలిపింది. అభ్యర్థులు తమ సందేహాల నివృత్తి కోసం హెల్ప్లైన్ సెంటర్ ఆఫీసు వేళల్లో సంప్రదించాలని సూచించింది. హెల్ప్లైన్ సెంటర్ ఫోన్ నెంబర్లు 9441450639, 9100203323. Thank you for watching. Please do subscribe and share with your friends.